రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు 27వ తారీఖు 10వ నెల 2025న ఈరోజు వరంగల్ మార్కెట్లో పత్తి అన్ని రకాల ఏసీ మిర్చి ధరలు తెలుసుకుందాం. మీరు చేయాల్సింది వీడియో పూర్తిగా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఈరోజు వరంగల్ మార్కెట్లో కాటన్ పత్తి జెండా పాట ఈరోజు 6925 రూపాయలు, 6925 రూపాయలు. బెస్ట్ క్వాలిటీ ఉన్న వాటికి 6000 నుండి 69 ఇంకా లోపు కూడా మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. రైతులు గమనించాలి, క్వాలిటీ బట్టి ధర ఉంది. ఏసీ మిర్చి ధరలు చూసినట్లయితే తేజ మిర్చి ఈరోజు 12,500 రూపాయల నుండి 14,100 రూపాయలు ఈరోజు జెండా పాట మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. క్వాలిటీ బాగున్న వాటికి. 341 మిర్చి హైయెస్ట్ జెండా పాట ఈరోజు కొనుగోలు చేసిన ధర చూసినట్లయితే 12,000 నుండి 16,000 రూపాయలకు ఈరోజు జెండా పాట మార్కెట్లో ఈ లోపున కొనుగోలు చేయడం జరిగింది. HH 1 రకం మిర్చి ధర ఈరోజు 13,000 నుండి 16,600 రూపాయలకు తీసుకోవడం జరిగింది. ఈరోజు దీపికా రకం మిర్చి ధర ఈరోజు 13,500 నుండి 15,000 రూపాయలు ఈరోజు ఈ లోపున ఈరోజు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. మార్కెట్లో వచ్చిన సరుకు బట్టి క్వాలిటీ బట్టి ధర ఉంది, రైతులు గమనించాలి. మొత్తానికి తేజ మార్కెట్ కొద్దిగా స్లో అయిందని చెప్పొచ్చు. 14,100 లోపే ఈరోజు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. మోర్ వీడియోస్ కోసం, మోర్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, రైతులకు షేర్ చేయండి. తోటి రైతులకు షేర్ చేయడం వల్ల రైతులకు కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది.